మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే జతపరచండి ఇచ్చారండి. సో ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్లో కూడా మీరు ఒక ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే తెలుసుకోగలుగుతారు. సో ఒకసారి మనం ఇక్కడ ఆప్షన్స్ చూసుకుందాం. జతపరచండిలో మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మొక్కలు, ఏ మొక్కల గురించి ఇచ్చారు, మొక్కల రకాల గురించి, అవి ఏ ఏ మొక్కలు అనేది రైట్ సైడ్ మనకి ఇచ్చారు. సో ఆప్షన్స్ని మీరు జత చేసి అయితే ఆన్సర్ చేయండి. సో తప్పైనా రైట్ అయినా ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. నేను ఆన్సర్ చెప్పేటప్పుడు మీకు అలా మైండ్లో అయితే ఫిక్స్ అవుతుంది. ఒకసారి మనం చూసుకుందాము క్వశ్చన్ అనేది. సో మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి నీటి మొక్కలు, నీరు తక్కువ అవసరం అయిన మొక్కలు, థర్డ్ వన్ మన చుట్టూ పెరగని చెట్లు, ఫోర్త్ వన్ భూగర్భ కాండం ఇచ్చారండి. అలాగే మనం రైట్ సైడ్ చూసుకుంటే ఏ బంగాళదుంప పసుపు, బి స్ట్రాబెర్రీ చెర్రీ, సి కలబంద సర్వి చెట్టు, డి కలవ తామర అని ఇచ్చారు. సో ఆప్షన్ వన్ మనం చూసుకున్నట్లయితే one D two C three A four B, second one one A two B three C four D, third one one D two C three B four A, fourth one one A two B three D four C. So guys, ఇప్పుడు మీరు ఇందులో వచ్చినటువంటి ఒక కరెక్ట్ సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అయితే నేను మీకు టైం ఇస్తున్నాను. Third one is the right answer అండి, వన్ డి. నీటి మొక్కలు ఏంటేంటమ్మా? కలువర, కలువ, తామర. అలాగే నీరు తక్కువ అవసరం ఉండే మొక్కలు ఏంటి? కలబంద, సర్వి చెట్టు. ఈ కలబంద, సర్వి చెట్టు నీరు లేకున్నా కూడా పెరుగుతాయి, అంటే ఎడారిలో కూడా పెరుగుతాయి. పూర్తిగా మట్టి నీరు తీసేసినా కూడా ఇవి పెరుగుతాయి. నెక్స్ట్ త్రీ ఏంటి? మన చుట్టూ పెరగని చెట్లు ఏంటి? స్ట్రాబెర్రీ చెర్రీ మన చుట్టూ పెరుగుతున్నాయా? లేదు కదా. అండ్ అలాగే భూగర్భ కాండం వచ్చేసరికి బంగాళదుంప, పసుపు అండి. భూగర్భ కాండం ఉన్నటువంటి మొక్కలు ఏవి అని క్రింది ఆప్షన్స్ సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అని కొన్ని ఆప్షన్స్ ఇస్తారు. సో బంగాళదుంప, పసుపు. అలాగే నీటి మొక్కలకి ఉదాహరణలు క్రింది వాటిలో తెలపండి అని ఇస్తాడు. కలువర, కలువ, తామర. ఈ విధంగా మనకి ఒక క్వశ్చన్లో ఒక ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే తెలుసుకున్న విధంగా అయితే ఉన్నాయి. సో ఆన్సర్ అయితే మాత్రం third one is the right answer. So next question మనం చూసుకుందాము. ఈ క్రింది వాక్యాలు ఒకసారి గమనించండి. ఏ ఒకసారి వాడిన మందం లేని ప్లాస్టిక్ సీసాల్లో నీళ్లు త్రాగరాదు. బి ప్లాస్టిక్ సీసాలో నీళ్లలో ప్లాస్టిక్ కరిగిపోయి విష పదార్థాలు చేరుతాయి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ సరైనది, బి సరికాదు, సెకండ్ వన్ ఏ బి రెండు సరికావు, థర్డ్ వన్ ఏ బిలు రెండు సరైనవి, ఫోర్త్ వన్ బి మాత్రమే సరైనది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. ఒకసారి వాడిన మందం లేని ప్లాస్టిక్ సీసాల్లో నీళ్లు తాగరాదు, కెమికల్స్ అనేవి అందులోకి కరిగిపోయి నీటిలోకి అయితే చేరుతాయి. అలాగే ప్లాస్టిక్ సీసాలో నీళ్లలోని ప్లాస్టిక్ కరిగిపోయి విష పదార్థాలు చేరుతాయి. ఎందులో ఒకసారి వాడిన మందం లేని ప్లాస్టిక్ సీసాల్లో నీళ్లు త్రాగడం వల్ల ఈ విధంగా అయితే మనకి ఆరోగ్యానికి హానికరం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలలో సరికానిది ఏది? ఏ ఫస్ట్ వన్ పంచగవ్య అనేది పాక్షిక ద్రవ రూపంలో ఉన్న ఎరువు. సెకండ్ వన్ పంచగవ్య సూక్ష్మజీవ నాశిని యాంటీబయోటిక్ గా పనిచేస్తుంది. థర్డ్ వన్ చీడ పురుగులు తెగుళ్ళు నివారణ కోసం వేప నూనె పంచగవ్య వాడుతారు. ఫోర్త్ వన్ పంచగవ్య తయారీలో అరటిపండు, కొబ్బరి నీరు, బెల్లం వాడుతారు. సో సరైన సమాధానాన్ని చెప్పండి. సరి కానిది అని అడిగారు. సో ఆప్షన్ చూడండి, ఆల్రెడీ వీటి మీద నేనైతే క్లాస్ చేసేసానమ్మా, ఒకసారి చూసుకోండి. అవి అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచే చేస్తున్నాను. First one is the right answer అండి. పంచగవ్య అనేది పాక్షిక ద్రవ రూపంలో ఉన్న ఎరువు అనేది సరికాదు. అంటే ద్రవ రూపంలో ఎరువు, పాక్షికం కాదండి, పూర్తిగా ద్రవ రూపంలో ఉన్న ఎరువు అండి పంచగవ్య. ఓకేనా, ఇది మాత్రం ఉంటేనే సరైనది. ఇది ఆ, పాక్షికంగా అన్నాడు కాబట్టి ఇది మనకి సరికానిది అవుతుంది. మరి సరైనవి ఏంటేంటి? పంచగవ్య సూక్ష్మజీవనాశినిగా పనిచేస్తుంది, యాంటీబయాటిక్ గా పనిచేస్తుంది, చీడ పురుగులు తెగుళ్ళ నివారణ కోసం వేప నూనె పంచగవ్య వాడతారు. అలాగే పంచగవ్య తయారీలో అరటిపండు, కొబ్బరి నీరు, బెల్లంని వాడతారు. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా జతపరచండి అమ్మా. లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఆరోగ్యానికి మంచిది, సెకండ్ వన్ నాలుగు నెలల సమయము, థర్డ్ వన్ ఆరు నెలల సమయము, ఫోర్త్ వన్ తెగుళ్ళ నివారణ. రైట్ సైడ్ చూసుకుంటే ఏ వేపాకుల కషాయము, బి పౌష్టికాహారము, సి కంది పంట, డి వరి జొన్న శనగ. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే one D two C three A four B, second one one A two D three C four A, third one one B two D three A four C, fourth one one B two D three C four A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. One B two D three C four A. ఆరోగ్యానికి మంచిది, పౌష్టికాహారం. అలాగే నాలుగు నెలల సమయము వరి జొన్న శనగ. వరి జొన్న శనగ పంటకు ఎన్ని నెలల సమయం అంటే నాలుగు నెలల సమయం. పౌష్టికాహారము ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. అలాగే ఆరు నెలల సమయం అనేది కంది పంటకు అవుతుంది. చూడండి ఇక్కడ నాలుగు నెలల సమయము వరి జొన్న శనగ అయితే ఆరు నెలల సమయము కంది పంటకు అవుతుంది. అలాగే తెగులు నివారణకు ఏం వాడతారు? వేపాకుల కషాయాన్ని వాడతారు. సో గైస్ ఇది ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ జతపరచండి అని ఇచ్చాడు. So first one urologist, second one pulmonologist, third one cardiologist, fourth one dermatologist. So right side మనం చూసుకుంటే గుండె, చర్మం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one one C two D three A four B, second one one A two B three C four D, third one one D two A three C four B, fourth one one D two C three B four A. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా.
So first one is the right answer అండి, యూరాలజిస్ట్. యూరాలజిస్ట్ వచ్చేసరికి మనకి మూత్రపిండాలు, సి. అలాగే పల్మనాలజిస్ట్ వచ్చేసరికి ఊపిరితిత్తులు. నెక్స్ట్ కార్డియాలజిస్ట్ వచ్చేసరికి గుండె. నెక్స్ట్ డెర్మటాలజిస్ట్ వచ్చేసరికి చర్మం. ఓకేనా? సో గైస్, యూరాలజిస్ట్ ఊపిరితిత్ మూత్రపిండాలు, పల్మనాలజిస్ట్ ఊపిరితిత్తులు, కార్డియాలజిస్ట్ గుండె, డెర్మటాలజిస్ట్ చర్మం. సో ఇది మనకి first one is the right answer. So next question, ఇది కూడా జతపరచండి అని ఇచ్చారు. సో ఆహార పదార్థము అలాగే జీర్ణ రసాలు ఉన్న గ్లాస్లో జీర్ణం కావడానికి పట్టే సమయం కూడా ఇచ్చారు. సో ఆప్షన్ ఫస్ట్ వన్ మనం చూసుకుంటే మరిగించని పాలు, సెకండ్ వన్ మరిగించిన పాలు, థర్డ్ వన్ పచ్చిగుడ్డు, ఫోర్త్ వన్ పూర్తిగా ఉడికిన గుడ్డు. సో రైట్ సైడ్ మనం చూసుకుంటే ఏ నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు, బి నాలుగు గంటల పదిహేను నిమిషాలు, సి నాలుగు గంటలు, డి ఎనిమిది గంటలు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే one D, two C, three B, four A, second one one C, two B, three A, four D, third one one B, two C, three A, four D, fourth one one A, two B, three C, four D. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఆహార పదార్థము అలాగే జీర్ణ రసాలు ఉండే గ్లాస్లో జీర్ణం కావడానికి పట్టే సమయం అండి ఇది question. So fourth one is the right answer అండి, one A, two B, three C, four D A. Four D one A మరిగించని పాలు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు జీర్ణరసాలు ఉన్న గ్లాసులో జీర్ణం కావడానికి పట్టే సమయం అండి. అలాగే టూ బి మరిగించిన పాలు నాలుగు గంటల పదిహేను నిమిషాలు, పచ్చిగుడ్డు నాలుగు గంటలు, పూర్తిగా ఉడికిన గుడ్డు ఎనిమిది గంటలు. So next question, council for green revolution చేపట్టిన ఉద్యమం ఏంటి? ఫస్ట్ వన్ మన ప్రేరణ ఉద్యమం, సెకండ్ వన్ వన సంరక్షణ, థర్డ్ వన్ వన ప్రేరణ, ఫోర్త్ వన్ నీరు చెట్టు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి, వన ప్రేరణ. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ చేపట్టిన ఉద్యమం వన ప్రేరణకు సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, బోన్సాయి అంటే వామన వృక్షాలు ఏ దేశపు సంప్రదాయ కళ? First one Nepal, second one Bangladesh, third one Singapore, fourth one Japan. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఫోర్త్ వన్ జపాన్ అండి. బోన్సాయి లేదా వామన వృక్షాలు జపాన్ దేశపు సంప్రదాయ కళ. నెక్స్ట్ క్వశ్చన్, కల్తీ కూరగాయలు తినడం వలన ఏ వ్యాధులు వస్తాయి? ఫస్ట్ వన్ రక్తపోటు, సెకండ్ వన్ మధుమేహం, third one cancer, fourth one పై వన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. పైవన్నీ. కల్తీ కూరగాయలు తినడం వలన రక్తపోటు వస్తుంది, మధుమేహం వస్తుంది, క్యాన్సర్ వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పాలలో ఉండే మూలకం ఏది? ఫస్ట్ వన్ సిఏ అంటే calcium, second one Na sodium, third one Fe ferrous, fourth one Cl chlorine. ఓకేనా? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. పాలలో ఉండే మూలకం కాల్షియం. ఓకేనా? సో సో ఫస్ట్ క్వశ్చన్, విద్యుత్ జనరేటర్ను కనుగొన్న వారు ఎవరు? First one Hans Christian Oersted, second one Thomas Alva Edison, third one Luigi Galvani, fourth one Michael Faraday. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేను మీకు ఒక three to five seconds time ఇస్తున్నాను. ఇలాంటి కంటెంట్ ఏవైతే ఉందో అది నేను ఆల్రెడీ క్లాసెస్ రూపంలో మీకు క్లియర్గా వివరించేశానమ్మా. సో ప్రతి దానికి నేను నెంబరింగ్ అయితే ఇస్తున్నాను, ఏ క్లాస్ తర్వాత ఏ క్లాస్ అనేది. సో అవి చక్కగా చూసుకొని మీరే ప్రిపేర్ అవుతూ ఉండండి. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి, తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Fourth one is the right answer. విద్యుత్ జనరేటర్ని ఎవరు కనుగొన్నారు? మైకేల్ ఫారడే కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, సహజ పారిశుద్ధ్యం కార్మికులుగా పిలువబడే జీవులు ఏవి? First one bacteria, second one virus, third one కాకులు, ఫోర్త్ వన్ రాబందులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. థర్డ్ వన్, ఫోర్త్ వన్ ఈ రెండు కూడా మనకి సహజ పారిశుద్ధ్యం కార్మికులుగా పిలవ పిలువబడుతుంది. సో మనకి కాకులు మాత్రమే ఇచ్చాడు అనుకోండి, ఇది మాత్రమే ఆన్సర్ పెట్టండి. రాబందులు మాత్రమే ఇచ్చాడు అనుకోండి, ఇది మాత్రమే ఆన్సర్ పెట్టండి. రెండు ఇచ్చేటప్పుడు ఈ రెండు కూడా ఆన్సర్ చేయండి. ఓకేనా? So next question, third question, ఈ చెట్ల కలపను పేపర్ మిల్లులలో సాధారణంగా ముడి పదార్థంగా వాడుతారు. ఏ చెట్లు అవి? ఫస్ట్ వన్ సరుగుడు, సైకస్, నేటం. సెకండ్ వన్ సుబాబుల్, పైనస్, తాడి చెట్టు. థర్డ్ వన్ వెదురు, యూకలిప్టస్, సైకస్, తాడి చెట్టు. ఫోర్త్ వన్ యూకలిప్టస్, సైకస్, తాడి చెట్టు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. వెదురు, యూకలిప్టస్, సైకస్, తాడి చెట్లు. ఈ యొక్క చెట్ల యొక్క కలపను పేపర్ మిల్లుల్లో సాధారణంగా ముడి పదార్థంగా వాడుతారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని సాధారణ శరీర ఉష్ణోగ్రత ఎంత? First one thirty nine degree centigrade, second one thirty four degree centigrade, fourth one forty degree centigrade, third one four forty degree centigrade, fourth one thirty seven degree centigrade. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer. మానవుని సాధారణ శరీర ఉష్ణోగ్రత thirty seven degree centigrade. So next question, fifth question.